Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జల్పల్లిలో, అదే jalpally మున్సిపాలిటీలో, maheshwaram నియోజకవర్గంలోని జల్పల్లిలో రోగవ్యాప్తి నీటి సరఫరా పథకం కొనసాగుతుందా? రోగవ్యాప్తి నీటి సరఫరా పథకం ఏంటి? మామూలుగా అయితే రక్షిత మంచినీటి సరఫరా పథకం ఉంటుంది కదా అంటే, ఎస్, జల్పల్లిలో నీటి సరఫరా పథకం రోగాలకు కారణమవుతుంది. అనేక రోగాలను వ్యాపించేలా ఉంది. మామూలుగా అయితే మున్సిపాలిటీలలో ఇతర శాఖలు తమ నిర్లక్ష్యంతో సమస్యలకు కారణమవుతాయి, అనేక రోగాలకు కారణమవుతాయి. ఇక్కడ జల్పల్లిలో వాటర్ వర్క్స్ కూడా రోగవ్యాప్తి నీటి సరఫరా పథకాన్ని కొనసాగిస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎస్, జల్పల్లిలో వాటర్ వర్క్స్ బోర్డు నిర్వాకం రోగ వ్యాప్తి నిరోధక మంచినీటి సరఫరా పథకం కొనసాగుతోంది. మామూలుగా అయితే జల్పల్లిలో ప్రతి వాడ, ప్రతి వీధి సమస్యలతో సతమతమవుతుంది. ముఖ్యంగా వరద నీరు, మురికి నీరు, ఏ నీరు చెప్పినా పర్వాలేదు, కానీ అక్కడ కంపు కొడుతుంటుంది. ఆ నీటితో jalpally బస్తీలు అనేక సమస్యలతో సతమతమవుతుంటాయి. అనేక రోగాలు ఇక్కడ వ్యాపిస్తుంటాయి. మరి మేమేమన్నా తక్కువ తిన్నామా అనుకుంటున్నారేమో వాటర్ వర్క్స్ బోర్డు అధికారులు. వాళ్ళు కూడా రక్షిత మంచినీటి పథకానికి బదులు రోగవ్యాప్తి నీటి సరఫరా పథకం స్టార్ట్ చేశారు. అవును, అనేక చోట్ల మంచినీటి సరఫరా పైప్ లైన్లు లీక్ అవుతున్నాయి. దీంతో అనేక సమస్యలు కొనసాగుతున్నాయి. రోడ్డు ప్రమాదాలు పక్కన పెడితే ఈ లీకేజీల కారణంగా జనాల ఆరోగ్యం దారుణంగా దెబ్బతినే ప్రమాదం ఇప్పుడు జల్పల్లిలో స్పష్టంగా కనబడుతోంది. ఉదాహరణకు jalpally మున్సిపాలిటీలోని జల్పల్లికి పక్కనే ఉన్న శ్రీరామ్ కాలనీ తీసుకుందాం. ఇక్కడ మంచినీటి పైప్ లైన్లు అనేక చోట్ల లీకేజ్ కొనసాగుతుంది. మొన్నకు మొన్న తాజాగా వేసిన ఒక పైప్ లైన్ jalpally మున్సిపాలిటీలోని శ్రీరామ్ కాలనీలో మెయిన్ రోడ్డుపై వేసిన పైప్ లైన్ లీక్ అవుతోంది.
రోడ్డుపై మంచినీరు వృధాగా పోతుంది. మంచినీరు వృధాగా పోయినా పర్వాలేదు, అది ఒకంతకు కొంత నష్టం కావచ్చు. కానీ ఈ మంచినీరు లీక్ కావడం వల్ల ఆ రోడ్డుపై రెగ్యులర్గా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఓకే, ప్రమాదాలను కూడా పక్కన పెడదాం. కానీ ఈ నీరు బయటికి రావడం వల్ల అనేక సమస్యలు ఏర్పడుతున్నాయి. అవి ఎలాగంటారా? మామూలుగా పైప్ లైన్ లీకేజ్ ఉంటే నీళ్లు బయటికి వస్తాయి, ఆ ప్రాంతం అంతా వరద కనిపిస్తుంది, బురద కనిపిస్తుంది. ఇది సహజమైన ప్రక్రియ. కానీ నీటి సరఫరా జరుగుతున్న టైంలోనే ఈ లీకేజ్ జరుగుతుంది. నీటి సరఫరా ఆగిపోతే రోడ్డుపై చేరిన నీరు నుంచి అనేక క్రిమికీటకాలు, దుర్గంధం, చెత్త చెదారం అంతా రివర్స్ పైపులోకి వెళ్ళిపోతుంది. అందరికీ తెలిసిన విషయమే, రివర్స్ వ్యాక్యూమ్ కొడుతుంది. నీటి సరఫరా ఆగిపోయినప్పుడు నీళ్లు లోపలికి లాక్కుంటాయి. ఈ లోపలికి వెళ్లే నీళ్ళలో అనేక చెత్త చెదారం, క్రిమి కీటకాలు, అనేక రకాల పురుగులు వస్తుంటాయి. దీంతో ఈ పైప్ లైన్లో మళ్ళీ నీటి సరఫరా కొనసాగినప్పుడు ఇవన్నీ నల్లాల ద్వారా జనాల ఇంటికి గెస్టులుగా వెళ్తున్నాయి. శ్రీరామ్ కాలనీ వాసులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా, మీడియాకు చెప్పినా అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అక్కడ పైప్ లైన్ లీక్ అవుతుంది, బయట సమస్యలు ఏర్పడుతున్నాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ నీరంతా రోడ్డుపై పారుతుండడంతో ఆ రోడ్డుపై నడవడానికి కూడా వీల్లేని పరిస్థితి ఏర్పడింది. అనేక చోట్ల అనేక సార్లు ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరిగాయి. కానీ ఇది శ్రీరామ్ కాలనీకే పరిమితం కాలేదు. ఓల్డ్ jalpallyలో కూడా ఇలాంటి పరిస్థితే. జల్పల్లిలోని వాటర్ ట్యాంక్ సమీపంలోని బస్తీలో ఆ వాల్స్ అని కొన్ని ఉంటాయి, వీళ్ళ వాటర్ సంబంధించి ఆ వాల్స్ పొంగి బయటికి నీళ్లు పొంగుతుంది. ఓకే, వాటర్ వర్క్స్ వాళ్ళు వాటర్ సరఫరా ఆపేసిన టైంలో ఆ వాల్స్లో ఏర్పడిన చెత్త చెదారం అంతా మళ్ళీ పైపులోకి వెళ్తుంది. అదంతా జనాలు తాగే నీళ్లలోకి కలుషితంగా మారి రోగాలకు కారణమవుతోంది. ఇప్పటికే jalpally అనేక సమస్యలకు, అనేక రోగాలకు నిలయంగా మారింది. తాజాగా dengue కూడా వ్యాపించిందని చెప్తున్నారు. jalpally మున్సిపాలిటీ పరిధిలోని ఓ ప్రాంతంలో dengue వ్యాధి లక్షణాలు కనిపించాయట. ఇంతే కాకుండా జల్పల్లిలోని అనేక ప్రాంతాలు కంపు కొడుతున్నాయి. ఇళ్ల మధ్యలోనే మురు కాలువలు ప్రవహిస్తుంటాయి. డ్రైనేజ్ ఉప్పొంగుతుంటుంది. పట్టించుకునే వాడలేడు, ఎవరు పట్టించుకోరు. ప్రజలు, ప్రజాపాలకులు అయితే అస్సలు పట్టించుకోరు. ముఖ్యంగా కౌన్సిలర్లు. వాళ్ళు రకరకాల కథలు చెప్తారు కానీ సమస్యలు మాత్రం పరిష్కారం కావు. అధికారులు ఎందుకు పట్టించుకోరో అర్థం కాదు. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా ఇప్పుడు వాటర్ వర్క్స్ బోర్డు తగుదనమ్మా అంటూ మేమున్నాం సీన్లో అంటూ ఇలాంటి సమస్యలు క్రియేట్ చేస్తున్నారు. మరి jalpally రోగాల పల్లిగా మారిపోవాల్సిందేనా? ప్రజలు ఏమైపోవాలి? అధికారులకు అసలు బాధ్యతే లేదా? ఇలా వాటర్ లీకేజ్ కావడం చూసే వాళ్లకు చిన్న సమస్య కావచ్చు. అవును, కొంత నీరు వృధా పోతుంది అంటూ పట్టించుకోరు. చాలా చోట్ల ఈ నీళ్ళనే చాలామంది వాడుకోవడానికి కుండల్లో నింపుకుంటారు. ఇది కూడా పక్కన పెడదాం. కానీ ఆ వృధాగా పోతున్న పైప్ లైన్ నుంచి మళ్ళీ రివర్స్ వచ్చిన సమస్యలు ఎవరికి చుట్టుకుంటాయి? ఆ క్రిమి కీటకాలు, ఆ సమస్యలు, ఆ రోగాలు ఎవరికి చుట్టుకుంటాయి? అధికారులకు కాదు కదా, ఆ నీరు తాగే మనుషులకే, జనాలకే. అధికారులు ఈ విషయాన్ని లైట్ తీసుకోకండి. చాలా సీరియస్ ప్రాబ్లం. రక్షిత మంచినీటి పథకాన్ని కొనసాగించండి, రోగవ్యాప్తి నీటి పథకాన్ని రద్దు చేయండి. అప్పుడే జల్పల్లిలో రోగాలు కొంతలో కొంతైనా తగ్గించుకోవచ్చు.